హలో అందరికీ, welcome back to my channel Shlokaanirudh. మీరు ఇప్పుడు చూస్తున్నది మన మహబూబ్ నగర్లోని Shilparamam అండి. ఇక్కడైతే ఫిబ్రవరి 14, 15, 16 మహబూబ్ నగర్ మహానగరోత్సవం జరుగుతుంది. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. నేను అయితే ఈరోజు 15th నాడు మేమైతే వెళ్ళామండి, మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళాము. చాలా బాగా ఉంది. ఇది ఎంట్రన్స్ అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. ఓకే, సెలబ్రేట్ చేస్తున్నారు కదా, నార్మల్గా ఉంటుంది అని అనుకున్నా, కానీ మహబూబ్ నగర్ సగం మొత్తం ఇక్కడే ఉన్నారు జనాలు అయితే. చాలా అంటే చాలా బాగుంది. ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది అక్కడ ప్రోగ్రామ్. సో మేమైతే 6:30కి వెళ్ళాము. ఇక్కడైతే ఎంట్రన్స్లోనే ఇట్లా వాటర్ పెట్టి చాలా బాగా చేశారు డెకరేట్ అయితే. అందరు ఫొటోస్, సెల్ఫీస్గా ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ మంచి మంచి కలర్స్ చేంజ్ అవుతుంది, చూస్తున్నారు కదా ఎంత బాగుందో. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేశారు. అయితే మనకు లోపలికి వెళ్తూ ఉంటే అన్నీ మనకు కావాల్సిన యాక్సెసరీస్, శారీస్ కానీ, బ్యాగ్స్ కానీ, బైక్స్ కానీ ప్రతి ఒక్కటి షాపింగ్ చేసుకోవాల్సినవన్నీ ఉన్నాయండి. కాకపోతే పిల్లల కోసం ఆడుకోవడానికి కూడా ఒక సపరేట్ క్యాబిన్ లాగా పెట్టి ఒక దగ్గర అది కూడా ఉంది చిన్నపిల్లల కోసం. పెద్దవాళ్ళ కోసం ఉన్నాయి, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. అండ్ చాలా అంటే నిజంగా నేను ఉంటుంది ఓకే అనుకున్నా, కానీ ఇంత బాగా అరేంజ్ చేశారని అనుకోలేదు. మనకు అక్కడ ఫీ కూడా ఏం లేదు, ఎంట్రన్స్ ఫీజు లేదు, ఏం లేదు. చాలా బాగుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేనైతే అనుకోలేదు ఇంత బాగా ఉంటుంది అని, ఏదో ఉంటుందిలే అని అనుకున్నాము. అంటే ఇట్లా వెళ్ళి ఇలా చూసి ఇట్లా వచ్చేద్దాం అని అనుకున్నాం, కానీ అక్కడ అంతా తిరిగి మొత్తం చూసి వచ్చేసరికి మాకు 9 అయ్యింది. చూస్తున్నారు కదా, ఇక్కడ కిడ్స్ జోన్ అండి. ఈ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ఇవి చిన్న చిన్న టాయ్స్ అయితే పెట్టారు, ఉయ్యాల కానీ బాల్స్ కానీ. అక్కడ ఒక పిల్లలైతే ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నారండి మా పిల్లలు. అలాగే అక్కడ మిక్కీ మౌస్ కానీ డోరెమాన్ అవన్నీ డ్రెస్సెస్ వేసుకొని పిల్లలకు బాగా వాళ్ళ దగ్గర సెల్ఫీస్ దిగుతున్నారు. చాలా మంచిగా అనిపించింది. ఇదైతే మొత్తం హాల్ అండి. ఇక్కడ మొత్తం ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసిండ్రు. ఇక్కడ క్లాసికల్ డ్యాన్స్ ఎవరంటే ఎవరి ఇష్టం వాళ్ళది. అంటే మనం కూర్చొని చూడాలనుకుంటే ఇటు చూడొచ్చు, లేదు మొత్తం షాపింగ్ తిరగాలనుకుంటే షాపింగ్ తిరగొచ్చు. మేమైతే మొత్తం తిరిగేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడైతే క్లాసికల్ డ్యాన్స్ స్టార్ట్ చేశారు. తర్వాత అయితే మిమిక్రీ ఉంది, అది కూడా చేశారు. నేను మ్యాజిక్ షో కూడా జరిగింది, కాకపోతే నేను అది వీడియో తీసుకోలేదు. అది చాలా బాగా అనిపించింది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ సాంగ్ గుర్తుపట్టారా? ఏ డ్యాన్స్ ఏ సాంగ్? పిల్లలు అయితే చాలా బాగా చేశారండి. ఎంత చిన్న పిల్లలు చూడండి ఎంత బాగా చేస్తున్నారు అసలు. ఎంత స్టేజ్ ఫియరే లేదు ఎంతమంది ముందర. ఇది సోలో పర్ఫార్మెన్స్, క్లాసికల్ డ్యాన్స్ అయితే చాలా బాగా అనిపించింది. వెళ్ళినందుకు సాటిస్ఫాక్షన్ అయినాం మేమైతే.
ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు అని అసలు అనుకోలేదు. చాలా బాగా అయింది ఈవెంట్ మాత్రము. 3 డేస్ చేశారు. 3 డేస్లో ఫుల్ పబ్లిక్ చూస్తున్నారు కదా, ఎంతమంది జనాలు ఉన్నారో అసలు చెప్పొద్దు. ఇంతగానం వస్తారని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎవరైనా వెళ్ళి ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.